ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాను తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. పదిహేడవ తారీఖు మనకు మంగళవారం.
అవును గురువుగారు.
ఆ పదిహేడవ తారీఖు ప్రతి ఇంట్లో ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నరకి మొదలుపెట్టి కార్తవీర్యార్జునుడికి చేసేటువంటి ప్రక్రియ కనుక చేసినట్లయితే ఇరవై ఏడు రోజులు, ఇరవై ఏడు రోజులు చేయక్కర్లా.
ఉమ్.
ఒక మంగళవారం మొదలుపెట్టి ఈ మంగళవారం, వచ్చే మంగళవారం, అవతల వచ్చే మంగళవారం చేసుకుంటే చాలు.
మూడు సార్లు.
మొదటి మంగళవారమైనా సవ్యంగా చేసుకోగలిగితే అది మిమ్మల్ని కాపాడుతుంది మళ్ళీ.
ఉహుం.
అంటే ఆ రోజు చాలా విశేషమైన రోజు, పదిహేడు మంగళవారము అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రమాణపరమైన రోజు ఆ రోజు.
పదిహేడు తారీఖు రోజు. ఉహుం.
కనుక ఆ రోజు నాడు ప్రతి ఇంట్లో కూడా మనకు త్రికోణాకారం ట్రయాంగిల్ ఉంటుంది.
అవును.
రాళ్ళుప్పు తీసుకొని ట్రయాంగిల్గా చక్కగా సమానంగా వేసుకొని దాని మధ్యలో అంటే ఆ మూలకి ఈ మూలకి నేను మీకు ఒక ఫోటో కూడా నేను మీకు పంపిస్తాను వేసి కార్తవీర్యార్జునాయ నమః అనేటువంటిది ఉప్పు మీదే రాయాలి.
ఉమ్. ఉప్పు మీద రాయాలి.
చిన్న పుల్ల తీసుకొని రాసేసుకోవటం, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఈ పక్క నుంచి ఈ పక్కకి రాయాలి.
ఉమ్. ఓకే, మూడు వైపులా రాయాలి. ఉహుం.
రాసేసి మధ్యలో ప్రోమ్ అని రాయాలి.
ఉమ్.
ప్రోమ్ అని రాసి ఒక ప్రమిద, దాని మీద మరొక ప్రమిద పెట్టి దాంట్లో ఆవ నూనె వేసి ఒత్తి వేయాలి.
ఉమ్.
వేసి కాస్త అలంకారం చేసుకొని అది వెలిగించి ఆ కార్తవీర్యార్జున స్వామి వారికి చేయవలసినటువంటి విధానం ఏదైతే కనుక కల్పసూత్రంలో చెప్పబడి ఉన్నదో దాన్ని అనుసరించి జాగ్రత్తగా అర్చన చేసుకొని పాలు, బెల్లము, కొబ్బరికాయ నివేదన పెట్టి అక్కడ కూర్చొని కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాను తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే అనేటువంటి శ్లోకం మంత్రం.
ఉమ్.
లేదు ఇంత పెద్దది చెప్పాలంటే మాకు నోరు తిరగడం కష్టంగా ఉంటుందండి. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, ఇది సెకండ్ ఆప్షన్.
ఓకే.
అందరికీ నోరు తిరగదు ఇదే చేసేస్తామనద్దు. మనకు ఉద్యోగం రాకపోయినా వంద రకాల ఇంటర్వ్యూలకు వెళ్తున్నాంగా, ఏదో ఒక చోట ఉద్యోగం వస్తుందని చెప్పి అందుకని వంద సార్లు విని నూట ఒకటోసారి చదవండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాను తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. అక్కడ కూర్చొని ఒక ఐదు వేల సార్లు ఆ మంత్రం జపించండి. వామ్మో, ఐదు వేల సార్లు అంటే ఆరు గంటలు పడుతుంది కదండి.
కౌంట్ చేసుకోవటం, కౌంట్ చేసుకుంటూ చేయటం అంటే సాధ్యపడుతుంది.
మాల ఉంటుంది కదండి, ఒకసారి అవ్వగానే ఒకటి ఏదైనా పక్కన పెట్టుకోవడం, ఒక పక్క అట్లా లెక్క.
మాల. ఓకే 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 లెక్క కొరకి.
వామ్మ ఐదు వేల సార్లు అంటే ఏమండి, మరి ఆరేడు గంటలు పడుతుందండి. ఓకే, కనీసం ఇరవై ఏడు వందల సార్లు నక్షత్ర విధానం.
రెండు వేల ఏడు వందలు. ఉమ్.
నక్షత్ర విధానం అది కష్టంగా ఉంటుందండి, మేము చేయలేమండి.
ఉమ్.
అక్షరమాల అంటే పదహారు వందల సార్లు, అది జర్నీ మాని మరి అసలు చేయొద్దు,
ఉమ్. వద్దు.
అసలు చేయొద్దు మానేసి. ఎందుకు?
అయ్యో.
నీకు పోయిందంతా నీకు రావాలా?
ఉమ్.
నీకు నష్ట డబ్బులే నష్టపోవచ్చు, ఆస్తే నష్టపోవచ్చు, మనిషిని ఎక్కడన్నా చెప్పకుండా ఇంట్లో చెప్పకుండా పారిపోవచ్చు. నీకు పోయినవన్నీనేమో నీకు ఆయన ఇవ్వాలి.
ఉమ్.
కానీ ఆయన చేయవలసింది మొత్తం మనం చేయడానికి అమ్మో నాకు వల్ల కాదండి, నాకు కష్టం అండి.
ఉమ్.
నువ్వు చేయాల్సింది పూర్తిగా చేయకుండా నాకు ఇవ్వాల్సింది మొత్తం ఇవ్వంటే అది ఎంతవరకు ధర్మం అండి? మనం ఆలోచించుకోవాలి. కనీసం పదహారు వందలు, ఇరవై ఏడు రోజులు చేయి, రోజు పదహారు వందలు
ఉమ్. ఉమ్.
నీకు రావాల్సింది వడ్డీతో సహా ఇస్తాడు. నేను గత కొన్ని సంవత్సరాలుగా మార్గశిర మాసంలో వచ్చేటువంటి తిథి రోజు నాడు ప్రతి సంవత్సరం చేయిస్తున్నా.
ఉహు.
లాస్ట్ ఇయర్ కూడా నేను చేయించినప్పుడు ఒక వీడియో తీసి లైవ్ లైవే తీయించాను, ఒక వీడియో తీసి అప్లోడ్ చేశా. అందులో వచ్చిన కామెంట్స్ చూస్తే ఎంత ఆశ్చర్యం వేసిందో నాకు.
ఉమ్.
వందలాది మంది జీవితాలు అందులో పాల్గొన్న వాళ్ళవి, అది విని నార్మల్గా కూడా ఆ మంత్రాన్ని అనుష్ఠానం జపం చేసిన వాళ్ళవి వందల మంది జీవితాలు బాగుపడ్డాయమ్మా.
ఉమ్.
మీకు ఆ లింకు పంపిస్తాను నేను, ఒకసారి చూడండి. అందులో కామెంట్స్ ఎప్పుడెప్పుడు తప్పుపోయిన వాళ్ళందరూ అది చేసుకోవడం వలన రావటం, తిరిగి వచ్చేయటం, పోయినటువంటి నక్లెస్లని, చెవులు పోయిన నల్లపూసలు ఏవన్నో పోయినాయిరా, అది చేసుకోవడం వల్ల అందరికీ అన్నీ దొరకటం, అన్ని కామెంట్స్ పెట్టారు.
ఉమ్.
అందులో ఆనందం కలిగింది. పోన్లే భగవంతుడా, ఏదో ఒక రకంగా వాళ్ళకి నీ మంత్రశక్తి ఆ ఒక విధానాన్ని నువ్వు చూపించావు, వాళ్ళల్లో ఆ భక్తి మార్గాన్ని పెంపొందిస్తున్నావు, ఆనందపడుతున్నా.
ఉపయోగపడింది. ఉమ్.
పదిహేడో తారీఖు అది చాలా విశేషమైన అర్చన మనం కూడా చేస్తున్నామండి. అంటే ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎవరైనా ఒకవేళ ఇంట్లో చేసుకోవడానికి ఏదైనా ఒక రకమైన ఇబ్బంది ఉంది అనుకుంటే ఆ పదిహేడో తారీఖు రోజునాడు మన BharathiSankaraPetham ఆధ్వర్యంలో చేసేటువంటి కార్తవీర్యార్జున స్వామి వారికి ఏదైతే విధానం అనుసరించి ఉన్నదో అది చేసేటువంటి దాంట్లో ప్రత్యక్షంగా లేకుండా పరోక్షంగా నిర్వహి పాల్గొనవచ్చు.
ఉహు.
కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం ఇరవై ఏడు రోజుల పాటు ఖచ్చితంగా
మంత్రజపం చేయాల్సిందే.
చేసి తీరవలసినదే.